ఓ నేను ఇప్పుడు పిలవాలి బాగుంది పిల్లవాళ్ళు అరే నువ్వు కూర్చోవయ్యా ఏంటి నువ్వు సీటు మాటలు లేచి నుంచి ఇంట్లో అంత బాగున్నారా బాగున్నారు ఆ మావయ్య పిల్ల తరపు నుంచి ఇచ్చి తర్వాత ఏదైనా స్పెషల్ గా చేయాలని అమ్మాడు ఏముందయ్యా స్పెషల్ గా పిల్లలను పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్ కొత్త కొడుకు సిగ్గుపడుతున్నాడు రాజకీయాలు ఎలా ఉన్నాయి బాగున్నాయి ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు అక్కడే ఉన్నారు వాళ్ళకి డబ్బులు ఏమన్నా ఇచ్చావా చెప్పలేదండి చెప్తా అంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ రే నువ్వు నిచ్చిదాత చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూసాను బాగుంది నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రెస్ వెళ్ళి చూడు అడ్రస్ చూసింది రాజకీయాల్లో వెళ్ళదురా అంటే వెళ్ళావు ఉన్నమతి కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది మీరు మాట్లాడుతూ ఉండే కూర్చోవ ఎన్ని సార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటే

కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవేశపడతారు ఆడదంటే అనుకువగా ఉండాలి తొందరపడకూడదు చదువు ఉండాలి సంస్కారం పోకూడదు అధికారం ఉండాలి అహంకారం ఉండకూడదు క్రమశిక్షణ ఉండాలి బరి తెగించకూడదు భయభక్తులు ఉండాలి బజారు మనుషులా ప్రవర్తించకూడదు మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి యు నో వన్ థింగ్ యాంగ్రీస్ ది కాస్ ఆఫ్ ఆల్ మిజరీస్ వన్ షుడ్ నో హౌ టు కంట్రోల్ ఇట్ అదర్వైజ్ లైఫ్ విల్ బికమ్ మిజరబుల్ ట్రై టు అండర్స్టాండ్ దట్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడదే సుఖపడినట్లు చరిత్రలో లేదు

నరసింహ నీ డ్రెస్ ఇప్పు నా డ్రెస్ ఎవరు చూసుకో అదేం బాగలేదు నీ డ్రస్ బాగోదు నీకు డ్రెస్ ముఖ్యవా నా పెళ్లి ముఖ్యవా బాగా ఆలోచించి చూడు పిల్లలు ఇస్తారా అది కరెక్ట్ సర్లే ఉతుకేసుకుంటా ఉతుకునే టైం ఉంటే నేనుకోలేనా అంత టైం లేదు వీడికి పిల్లని చూడటానికి వెళ్తామే ఒక కర్మ పైగా నడిచి వెళ్తావు జీపులోండాల్సింది

నరసింహ ఏమా పెళ్లి కొడుకు నేనే ఏక మీద డ్రెస్ మాత్రం ఇది కాదు ఓకే అలా ఇందులో పెళ్లి కొడుకు అనా పెళ్లి కొడుకు వీడే కానీ వీడేసుకునే డ్రెస్ నాది కాదు వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి అడిగాడా ఇక మీద డ్రెస్ గురించి మాట్లాడకూడదు పెళ్ళు ఇటు అవును కదా లేదు ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి చూస్తుంది పెళ్లి కొడుకుల పడి రండి పెళ్లి కొడుకు నేను కాదు పెళ్ళికొడుకు కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడు నరసింహ ఇలా రా దగ్గరికి రామ్మ పెళ్లి కొడుకు దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అలాగే పోదామ్మా ఏం కాదండ ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తలబెట్టలేదు నువ్వే వాడుగమ్మా ఏడీ చదువుతున్నాడు చెప్పు చెప్పు పెళ్లి కొడుకు వీడేనమ్మా కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయా నరసింహ నాకు నీ డ్రెస్ వద్దు వద్దు ఈ ధైర్యంగా ఉండి సుందరే నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీప్ లో తీసుకెళ్తాను పెళ్లి ఒప్పుకుందంటే వచ్చేనలే నీ పెళ్లి దానిపే పక్కన చూడమంటే పది మంది అంతా అదృష్టం మంచి పిల్లలు చూసి సెలెక్ట్ చేసుకో ఒంట ఆ అమ్మాయి ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అది పారిపోయారు ఒక ఆడపిల్ల ముందు నా పరువు పండు రావతనకి తను ప్రచోదకం కదా ఒంటరిగా వదిలి వెళ్ళటం ఎలాగో ఆలోచిస్తున్నావు దీనికి తరుస్తామే సరే వెళ్తా ఉండి నువ్వెంతో అదృష్టవంతుడు ఎందుకు నాకే నువ్వు నచ్చావే నా అందం చూసి అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న డబ్బున్న వాళ్ళు అందగాళ్లు నాకోసం వలవేసి చూశారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల కూడా కానీ వాళ్ళెవరూ నాకు నచ్చలేదు నాకు నచ్చావు నువ్వు అదృష్టవంతురివే కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళే జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారా పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి స్టైల్ నాకు బాగా నచ్చింది డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతురివి నాకు నచ్చిన విధంగా ఉన్నావు ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కార్ నా బంగ్లో నా బెడ్రూమ్ అంతెందుకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకుపోయే మగాడి వరకు నీ వంటి ఒక మగాడిని చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నీకి జరగబోయే నిశ్చతార్థం రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను బాయ్ మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని వినలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను ఆ ఆడపిల్ల మీరు కాదు ఇంకెవరినైనా నువ్వు ప్రేమిస్తున్నావా నరసింహ నా గురించి నీకు తెలీదు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు నిన్ను నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు నేను వదిలిపెట్టను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూసారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరో రూపం ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు రాకు నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా దండ ఎందుకు దండ వేసుకుంటేనే పెళ్ళికొడనుకుంటాను లేకపోతే మీ నాన్న పెళ్లి కొడుతున్నారు అన్ని బాగానే ఉన్నాయి పెళ్లిట్టు బ్రహ్మాండంగా చేస్తారు ఈ నిశ్చితార్థానికి సింపుల్ గా ఒక పాట కచ్చేటంటే బాగుండేది కదా నేర్పడతాను అయ్యో మీరు పడతారా నా పాటు ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా నేను పాడతానంటేనే బాబు మూతి ముడుచుకున్నాడు వద్దు అయితే నరసింహులు పాడమన్నా మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ కదా ఇవాళ అవుతారాన్ని అమ్మాయికి రైట్ ఈ రోజు ఖచ్చితంగా ఇస్తాను చూడరా అనయా ఏంట్రా ఏంటంటే తగిలించుకోవచ్చు ఓ పాట పాడు పాట వాళ్ళే పాడమంటున్నారా నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నవాడుగా ఆడపిల్లలా అలా సిగ్గు పడకూడదు పాడు ఏ నా కొడుకే పాట పాడాలా ఏమన్నా నీ కూతురు కూడా నాటి నేర్చుకుందిగా ముందు తనని నాటించేవను తర్వాత నా కొడుకు పాట పాడతాను మీరు పాట పాడితే ఆవిడ ఆట ఆడితే సాగర్ సగండి ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావు వెయ్యి సార్లు అడిగాం చల్లా ఆడనుంది మర్చిపోయిందో ఏమో చూడండి వేంకు గారు కాదు బావా తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది లేదా మనం ఎంత చెప్పినా ఆడేది తన మనసుకి ఇష్టమైతేనే ఆడుతుందన్నా ఇప్పుడు ఎవరిని ఆడించినట్టుకు వస్తుంది మిస్టర్ నర్సింగ్ ఇంత మంది వచ్చారే నువ్వు ఒక్కడివే ఎలా సమర్థిస్తావు ఎనీ హెల్ప్ ఎందుకంటే మేము కూడా నీతో సంగీతం నేర్చుకున్నా ఏమిట్రా వీళ్ళు నా కొడుకు కాలి గోటికి సరిపోరు ఇంకో వెయ్యి మంది వచ్చినా వాళ్ళందరినీ వీడు ఒక్కడే సమర్థించుకుంటాడు పోండి రానికి ఏ నరసింహ నువ్వు చెప్తే సరేనా ఆడటానికి నేను రెడీ పాడటానికి మావాడు రెడీ అలాగే అయితే రమ్మని చెప్పండి